కాకినాడ జిల్లా తుని మండలం ఎన్ సూరవరం గ్రామంలో లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామ పరిసర ప్రాంతాల నుంచి తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించి తరించారు. వేద పండితులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు స్నపనం, మండపారాధన, హోమం వంటి పూజా కార్యక్రమాలను విశేషంగా జరిపించారు. చింతం నీడి అబ్బాయి దంపతులచే పండితులు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్, మోత్కూరి వెంకటేష్, సూర్ల లోవరాజు, తాత్కాలిక చైర్పర్సన్ కుచ్చెర్లపాటి రూపాదేవి, కుసుమంచి సత్యనారాయణ, దూలం మాణిక్యం, వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో కళ్యాణోత్సవానికి హాజరయ్యారు. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
ఈ రోజున ఎన్సూరవరం గ్రామంలో మరి లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఆ రోజున మరి గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడి గారు ఆశీస్సులతోటి ఆ రోజు మా గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం జరిగింది. మరి రెండు వేల పదిహేను నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఎన్నపట్నం కానీ, ఎన్ఎస్ వెంకటనారాయణ కానీ, కొలిమేరు కానీ, దీపోలవరం కానీ, సుభద్రంపేట కానీ, ఎన్సూరవరం, గాంధీనగరం, వెంకటాపురం, మరి ఈ గ్రామాల కుమ్మర్లో కానీ ఈ గ్రామాలన్నీ భక్తులు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని దర్శించుకు దర్శించుకోవడానికి రావడం మరి ఎంతో ఆనందకరం. మరి ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా తూచా తప్పకుండా వార్షికోత్సవం జరపడం, వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం సుమారు ఏడు వేల మందికి అన్న అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం మరి గుడి కమిటీ వారు మేము ఆ రోజున యనమల రామకృష్ణుడి గారి ఆశీస్సులతోటి ఈ గుడి నిర్మించడం జరిగింది. మరి ఆయన దివ్య ఆశీస్సులతోటి ఈ రోజు కూడా ఎంతో వైభవంగా, అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఈ చుట్టుపక్కల భక్తులందరూ కూడా ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నందుకు మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, శ్రీదేవి భూదేవి ఆశీస్సులు గ్రామస్తులకు కానీ, చుట్టుపక్కల గ్రామస్తుల ప్రజలకు కానీ, మరి యనమల రామకృష్ణుడి గారికి, మరి అలాగే తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య గారికి అందరికీ కూడా ఆ ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం.